పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టులో టీమిండియా చేతుల్లో రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో ఆస్ట్రేలియా ఓటమి పాలైందన్న సంగతి తెలిసిందే. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రేస్లో నిలవాలంటే భారత్తో పాటు ఆసీస్కి కూడా ఈ సిరీస్ కీలకమే. తొలి ఇన్నింగ్స్లో టీమిండియాను నూట యాభై పరుగులకే ఆల్అౌట్ చేసినప్పటికీ దాన్ని కాస్త నిలబెట్టుకోలేకపోయింది. విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్ సెంచరీలతో కదం తొక్కగా లక్ష్యాన్ని ఛేదించలేక చేతులెత్తేసింది. ఈ నేపథ్యంలో ఆడిలైట్ వేదికగా జరిగే రెండో టెస్టులో విజయం సాధించాలనే క్రమంలో ఆ జట్టు సీనియర్ ఆటగాడు, అంటే ఆస్ట్రేలియా దేశానికి సంబంధించిన కీలకమైన సీనియర్ ఆటగాడు రికీ పాంటింగ్ విరాట్ కోహ్లీని చూసి లబూషేన్తో పాటుగా స్టీవ్ స్మిత్ కూడా బుద్ధి తెచ్చుకోవాలంటూ పేర్కొన్నాడు. పెర్త్ టెస్ట్లో అందరు బ్యాటర్లు లబూషేన్ అందరు బ్యాటర్లలో లబూషేన్ ఎక్కువగా తడబడ్డట్టు నాకు అనిపించింది. పటిష్టమైన బౌలింగ్ దళం, కష్టతరమైన వికెట్ అని అర్థం చేసుకోవచ్చు. కానీ అతను సత్తా చాటడానికి ప్రయత్నించాలి. విరాట్ కోహ్లీ తన ఆటను నమ్ముకున్నాడు. తొలి ఇన్నింగ్స్లో కంటే రెండో ఇన్నింగ్స్లో భిన్నమైన ఆటగాడిగా కనిపించాడు. ప్రత్యర్థిని ఎదుర్కోవడం కంటే తప్పించుకుంటూ తన బలాన్ని నమ్మాడు. ఇక లబూషేన్, స్మిత్ కూడా అలానే ఆడాలి. సత్తా చాటడానికి తమ సొంత మార్గాన్ని కనుక్కొని ఆడాలి. బుమ్రా వంటి బౌలర్లను ఎదుర్కోవడానికి మార్గాలు అన్వేషించాలి. వాళ్ళపై ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నించాలి అంటూ రికీ పాంటింగ్ పేర్కొన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.